వీడియోలో మీరు చూస్తున్న ఈ శిల్పం శిలతో తయారైన గణేశుడి విగ్రహం. కానీ మీరు దీని పరిసరాలను గమనించారా? ఇది ఎక్కడ ఉందనుకుంటున్నారు? ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ గ్రహం భూమిపైన ఎక్కడా లేదు. ఇది భూమికి నలభై కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే అంతరిక్షంలో మన పొరుగు గ్రహమైన ఎర్ర గ్రహం, అంటే మార్స్ గ్రహం. మార్స్పై ఉంది. కానీ ఇక్కడ ఈ గణేశుడి విగ్రహం ఎలా వచ్చింది? ఇటీవల నాసా మార్స్ రోవర్ పంపించిన ఓ వీడియో ఫుటేజ్లో ఈ విగ్రహాన్ని కనిపెట్టారు. ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ రీసెర్చ్ అనే పబ్లికేషన్స్ ఒక డీటెయిల్డ్ రీసెర్చ్ పేపర్ను ప్రచురించింది. ఈ గ్రహం నిజంగా మార్స్ గ్రహంపై ఉందని పేర్కొంది. బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ క్రితం ఇది అక్కడ ఎలా ఏర్పడింది? సహజ సిద్ధంగా ఏర్పడిందా లేక మార్స్ గ్రహంపై ప్రాచీన నాగరికతల ఆధారంగా ఏర్పడిందా? ఇదే కాదు, ఇంకా ఆశ్చర్యపరిచే విషయాలు ఏంటంటే ఈ వార్త ఇంటర్నేషనల్గా వైరల్ అయినప్పటికీ నాసా దీనిపై ఎలాంటి స్పందన, ప్రకటన చేయలేదు. అసలు కథ ఏంటంటే వీనస్ ఆఫ్ హాల్ఫేర్స్ విగ్రహం నలభై ఒక్క వేల సంవత్సరాలు పురాతనమైనది. మానవుల చేత రూపొందించబడిన అతి పురాతన ఆకృతిగా భావించబడుతుంది. అయితే మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే విగ్రహం దాదాపు బిలియన్ల సంవత్సరాల పురాతనమైంది. దీన్ని భూమి మీద మానవ పరిణామానికి ముందు ఉన్నట్లు చెబుతున్నారు. అంటే మనం ఇప్పుడు మాట్లాడుతున్న విగ్రహం భూమిపై మనుషుల చేత చేయబడింది కాదు. నిజానికి ఇది మార్స్ గ్రహంపై ఉన్నట్టు కనిపించింది. కానీ అతి పురాతనమైన ఏలియన్ సివిలైజేషన్ చేత నిర్మించబడింది అంటున్నారు. ఈ కథ జూలై రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమవుతుంది. ఆ సమయంలో నాసా యొక్క క్యూరియాసిటీ మార్స్ రోవర్ కొన్ని కీలకమైన చిత్రాలను క్యాప్చర్ చేసింది. Sol three eight double nine three zero nine zero ఆ రోజుల్లో రికార్డ్ చేసిన ఈ చిత్రాలు మిషన్ యొక్క కొన్ని వీడియో ఫుటేజ్లు ప్రపంచానికి విడుదల చేయబడ్డాయి. ఫోర్ కే వీడియోలను సమగ్రంగా విశ్లేషించిన తరువాత ఈ విగ్రహం గురించి కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. నాసా విడుదల చేసిన ఫోర్ కే వీడియోలను పరిశీలించాక అందులో కొన్ని విచిత్రమైన ఆకృతులు కనిపించాయి. ఈ రాతి ఆకృతి సాధారణంగా కనిపించింది. దాన్ని మరింత దగ్గరగా పరిశీలించినప్పుడు అది సహజ సిద్ధంగా ఏర్పడింది కాదని అనిపించింది. అది ఎవరో తయారు చేసిన శిల్పంలా కనిపించింది. ఒక వ్యక్తి దాన్ని చేతుల ద్వారా చెక్కినట్లు అనిపించింది. పరిశోధకులు దీన్ని గమనించి దాని స్వరూపాన్ని బాగా విశ్లేషించారు. ఆ ఆకృతిని బాగా పరిశీలించాక ఇది ఏదో ఒక జీవికి సంబంధించిన శిల్పం కావచ్చని భావించారు. చిత్రంలో కనిపించిన ఆకృతిలో పెద్ద ముఖం లాంటి నిర్మాణం ఉంది. గుండ్రని శరీరం కనిపిస్తోంది. అంతేకాకుండా అది కూర్చుని ఉన్నట్టు కూడా కనిపిస్తోంది. ఈ అందమైన ఆకృతి చూసినప్పుడు అది సహజంగా ఏర్పడింది కాదు, ఎవరో దీన్ని చెక్కినట్టుగా అనిపించింది. శిల్పంగా చెక్కబడిన ఈ విగ్రహం గురించి వార్తలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాయి. ఇటీవల క్యూరియాసిటీ రోవర్ తీసిన వీడియోలో మార్స్ గ్రహంపై బుద్ధుడి విగ్రహం లాంటి ఒక భారీ శిలా నిర్మాణం కనుగొనబడింది. ఇది ఒక ఎత్తైన కొండ అంచున ఉంచినట్లు కనిపించింది. ఈ ఆకృతిని చూస్తే అది గతంలో ఉన్న ఏదైనా నాగరికత ద్వారా చెక్కబడినట్లుగా కనిపిస్తుంది. ఈ ఆకృతి పరిశీలించినప్పుడు ఇది పూర్తిగా సహజంగా ఏర్పడిందా లేదా ఎవరైనా చెక్కారా అనే అనుమానాలు కలుగుతాయి. ఈ ప్రశ్నలకు సమాధానం కోసం రెండు వేల ఇరవై నాలుగులో ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ రీసెర్చ్లో ఒక సమగ్ర అధ్యయనం ప్రచురించబడింది. ఈ రీసెర్చ్ ఆర్టికల్ లోతైన విశ్లేషణతో భూమి మీద మాత్రమే కాకుండా వేరే ఇతర గ్రహాల మీద కూడా పురాతన నాగరికతలు ఉన్నాయా అనే ప్రశ్నను మరింత బలంగా ఉంచుతోంది. ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ రీసెర్చ్లో ప్రచురించబడిన ఈ రీసెర్చ్ పేపర్ను మీరు స్క్రీన్పై చూడొచ్చు. అయితే ఈ పేపర్లోని భాష కష్టంగా ఉంటుంది. దీన్ని సరళంగా చెప్పాలంటే మార్స్ గ్రహంపై కనిపించే ఈ రహస్యమైన శిలా నిర్మాణాలు సహజంగా ఏర్పడినవి కావు. ఈ ఆకృతులు అంతరిక్షంలో జీవన చిహ్నాలను కనుగొనడానికి ఒక గొప్ప ఆధారంగా పరిగణించబడుతున్నాయి. మన పొరుగు గ్రహమైన మార్స్పై ఒకప్పుడు జీవముందా, లేదా అక్కడ ఒక పురాతన నాగరికత అభివృద్ధి చెందిందా? ఈ ప్రశ్నలు పరిశోధకులను గందరగోళానికి గురిచేస్తున్నాయి. ఈ శిలా ఆకృతులను పరిశీలించడంలో ఒక ఆసక్తికరమైన కోణం ఏంటంటే అవి రిచువల్ లేదా పవిత్ర ప్రతీకలుగా ఉండొచ్చు. ఈ ఆర్టికల్స్ ప్రకారం ఈ శిల్పాలను విశ్లేషించడము ద్వారా మానవ నాగరికతకి అంతరిక్ష జీవితానికి మధ్య అనుబంధం కనుగొనవచ్చు. అందుకే ఈ పరిశోధనలు రోజురోజుకి ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ ఆకృతులు ఓ పురాతన నాగరికతకు చెందిన ధార్మిక మరియు సాంస్కృతిక ప్రతీకలుగా ఉండే అవకాశం ఉందా, లేదా అవి ప్రకృతిచే సహజంగా ఏర్పడ్డాయా? మార్స్ గ్రహంపై జీవితానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే మానవ నాగరికత యొక్క ప్రాచీన కాలాన్ని అర్థం చేసుకోవాలి. మార్స్ ప్రాచీన కథ. కొన్ని బిలియన్ సంవత్సరాల క్రితం మార్స్ గ్రహం భూమిలాగే దట్టమైన వాతావరణాన్ని కలిగి ఉండేది. ఆ సమయంలో ఇది బాగా వేడిగా ఉండి జీవనానికి అనుకూలమైన పరిస్థితులను కలిగి ఉండొచ్చు. భూమిలాగా మార్స్ గ్రహంలోని సముద్రాల్లో కూడా జీవం అభివృద్ధి చెంది పరిణామ ప్రక్రియలో ఒక తెలివైన జీవంగా మారిపోయి ఉండొచ్చు. ఈ జీవం మరింత అభివృద్ధి చెందుతూ మానవ నాగరికతల మాదిరిగా కొన్ని నిర్మాణాలను కూడా నిర్మించుండొచ్చు. అయితే మార్స్ గ్రహం చాలా కాలం పాటు జీవనానికి అనుకూలంగా లేదు. దాదాపు మూడు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం అక్కడ ఏం జరిగిందో తెలియదు. కానీ మార్స్ గ్రహంలో ఏదో ఒక పెద్ద మార్పు జరగొచ్చు, జరిగి కూడా ఉండొచ్చు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మనకు ఎదురవుతోంది. భూమి కూడా ఏదో ఒక రోజు మార్స్ గ్రహంలాగే మారిపోతుందా? గ్లోబల్ వార్మింగ్ కారణంగా భూమి వాతావరణం వేడిగా మారుతోంది. భవిష్యత్తులో మానవుల ప్రాణాలను కాపాడడానికి మానవజాతి కొత్త నివాస స్థలాలను వెతకాల్సి రావచ్చు. దీనికోసం శాస్త్రవేత్తలు అంతరిక్షంలో కొత్త కాలనీలను ఏర్పాటు చేయాలని పరిశీలిస్తున్నారు. మార్స్ గ్రహం ఒకప్పుడు జీవనానికి అనువైన వాతావరణాన్ని కలిగి ఉన్నట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ భవిష్యత్తులో అది మళ్లీ నివాసయోగ్యంగా మారుతుందా? ఏమో, ఎవరికి తెలుసు. ఇక నిజం శాస్త్రీయ పరిణామం చూస్తే ప్రస్తుతం మార్స్ గ్రహంపై గణేశుడు, బుద్ధుని విగ్రహాలు ఉన్నాయనే విషయాన్ని నిర్ధారించే ఏ శాస్త్రీయ ఆధారాలు మన దగ్గర లేవు. నాసా రోవర్ ద్వారా తీసిన చిత్రాల్లో కొన్ని ఆకృతులు మనకు విగ్రహాల్లా కనిపించినప్పటికీ అవి నిజంగా మనం భావిస్తున్నవి కాకపోవచ్చు. అసలు మనకు స్పష్టంగా కనిపిస్తున్న ఈ ఆకృతులు నిజమైన విగ్రహాలా, లేక మన మెదడు దృష్టి యొక్క మాయ కారణంగా అవి అలా కనిపిస్తున్నాయా? ఏమో, ఎవరికి తెలుసు. పెరిలోడియా అనే సైకాలజీ సిద్ధాంతాన్ని తెలుసుకోవాలి.
ఇది మన మెదడు నిర్దిష్ట ఆకృతులను గమనించి వాటిలో మనకు తెలిసిన ఆకృతులను ఊహించుకుంటుందట. ఇది నిజమైతే అంతరిక్షంలో కనిపించినవి కేవలం మన ఊహేనా? ఊహ అయినా కూడా ఒకరిద్దరికి ఊహలా అనిపిస్తుంది. కానీ చూసిన ప్రతి ఒక్కళ్ళు వాటిని గణేశుడి విగ్రహాలు, బుద్ధుని విగ్రహాలు అని ఎందుకంటున్నారు? ఇదంతా కొంచెం తేడాగా ఉన్నా కూడా ఆధారాలు లేకుండా మనం వేటిని నమ్మలేము. ఇక ఇప్పటి వరకు నాసా లేదా ఏదైనా శాస్త్రీయ సంస్థ మార్స్ గ్రహంపై విగ్రహాలు లేదా పురాతన నాగరికత ఉందని అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుత రోజుల్లో సోషల్ మీడియాలో విస్తృతంగా భాగస్వామ్యం చేయబడుతున్న కొన్ని వీడియోలు నిజానికి నమ్మశక్యం కాని కథనాలే. చాలా వీడియోలు కేవలం క్లిక్ బైట్లు, సెన్సేషన్ క్రియేట్ చేయడానికి చేసినవే. అసలు నిజాన్ని తెలుసుకోవడానికి మనం శాస్త్రీయ పరిశోధనల ఆధారంగా మాత్రమే చర్చించాలి. కొన్ని వీడియోలు మనసు ఆకర్షించేందుకు వైరల్ అవుతాయి. కానీ శాస్త్రీయంగా పరిశీలిస్తే మార్స్ గ్రహంపై ఇప్పటి వరకు ఏదైనా పురాతన నాగరికత యొక్క ఉనికిని నిర్ధారించే ఆధారాలు లేనేలేవు. అందుకే మార్స్ గ్రహంపై పురాతన నాగరికత ఉందా లేదా, ఇది కేవలం మానసిక భ్రమ? ఈ ప్రశ్నకు ఇంకా స్పష్టమైన సమాధానం లేదు. కానీ భవిష్యత్తులో కొత్త పరిశోధనలతో